అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ 8వ ఆయత్ నుంచి 22వ ఆయత్ వరకు 1వ రుకు. తమకు అప్పగించిన వాటిని, తాము చేసిన ప్రమాణాలను, ప్రతిజ్ఞల్ని మన్నించి పాటించేవారు, ఇంకా తమ నమాజులను కాపాడుకునేవారు. ఇటువంటి వారే నిజమైన వారసులు. వీరు తమ మీరాసీలో ఫిర్దౌస్ని పొందుతారు, అందులోనే ఎల్లకాలము ఉంటారు. మేము మానవుణ్ణి మట్టి సత్తుతో సృష్టించాము. తర్వాత అతన్ని ఓ భద్రమైన చోట రాలిన బిందువుగా మార్చాము. తర్వాత ఆ బిందువుకు కుండము వద్ద కండము ముద్ద రూపాన్ని ఇచ్చాము. ఆ బిందువుకు కండముద్ద రూపాన్ని ఇచ్చాము. ఆ ముద్దను కండరంగా చేశాము. తిరిగి కండరాలకు ఎముకలను సృష్టించాము. ఆ పైన ఎముకల మీద మాంసపు పొరలను తొడిగాము. ఆ తర్వాత దాన్ని పూర్తిగా వేరైన మరో సృష్టిగానే రూపొందించి నిలబెట్టాము. కాగా మహాశుభప్రదుడు అల్లాహ్ నైపుణ్యం గల వారందరికన్నా అత్యుత్తమ నైపుణ్యం గల స్రష్ట. ఆ తర్వాత మీరు మరణించడం తథ్యం. మళ్ళీ ప్రళయ దినాన నిశ్చయంగా మీరు లేపబడతారు. మీకు ఎగువన మేము 7 త్రోవలు సృష్టించాము. సృష్టిక్రియను గురించి మేము ఎరగని వారమేమీ కాము. గగనతలం నుండి మేము సరిగ్గా లెక్క కట్టి ఓ ప్రత్యేక పరిమాణంలో నీటిని క్రిందికి దింపాము. దాన్ని భూమిలోనే నిలువ చేశాము. దాన్ని మేము ఏ విధంగానైనా మటుమాయము చేయగలము. ఆ పైన ఆ నీటి ద్వారా మేము మీ కొరకు ఖర్జూరం, ద్రాక్ష తోటలు పెంచాము. ఈ తోటల్లో మీకు ఎన్నో రుచికరమైన ఫలాలు ప్రాప్తమవుతాయి. వీటి ద్వారా మీరు ఉపాధిని గడిస్తారు. ఇంకా మేము ఆ వృక్షాన్ని సృష్టించాము. అది సీనాయిలోని తూర్ ప్రాంతం నుండి ఉత్పన్నమవుతుంది. అది పెరుగుతూ నూనెతో పాటు తినేవారికి కూరను సైతం అందజేస్తుంది. వాస్తవానికి పశువుల్లోనూ మీకు ఒక గుణపాఠం ఉంది. వాటి కడుపులో ఉన్న దానిలో నుంచే ఒక పదార్థాన్ని మేము మీకు త్రాపిస్తాము. మీకు వాటిలో మరెన్నో ఇతర ప్రయోజనాలు ఉన్నాయి. మీరు వాటిని భుజిస్తారు. వాటి మీద ఓడలపైన ఎక్కి ప్రయాణము అవుతారు. 1వ వివరణ. విశ్వసించిన వారు అంటే ఉద్దేశం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సంకేతాన్ని స్వీకరించిన వారు, ఆయన్ని తన మార్గదర్శకునిగా, నాయకునిగా అంగీకరించిన వారు, ఆయన అందజేసిన జీవన విధానాన్ని అనుసరించేందుకు ఇష్టపడిన వారు అన్నది. మూలంలోని పదం ఫలాహ్, సాఫల్యం అంటే అర్థం విజయం, సౌభాగ్యం, సుసంపన్నత. ఈ పదం ఖుస్రాన్ నష్టం అనే పదానికి వ్యతిరేకం. ఇది హాని, నష్టం, నిష్ఫలత అనే అర్థంలో ప్రయోగించబడుతుంది. అఫలహర్ రజులు అంటే ఫలానా వ్యక్తి నెగ్గాడు, కృతార్థుడు, కామితార్థి, సంపన్నుడు, సౌభాగ్యవంతుడు అయ్యాడు, అతని కృషి ఫలించింది, అతని పరిస్థితులు బాగుపడ్డాయి అని అర్థం. నిశ్చయంగా సాఫల్యం పొందారు అనే ప్రసంగం ప్రారంభించడం అర్థవంతమైనది. ఈ ప్రసంగం చేయబడుతున్న వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకోనంత వరకు అది బోధపడదు. ఆ సమయంలో ఒక ప్రత్యేక ఇస్లామీయ సందేశానికి విరోధులు మక్కా నాయకులు, వారి వ్యాపారాలు బాగా వెలుగొందుతున్నాయి, వారి వద్ద ధన సంపదలు పుష్కలంగా ప్రోగవుతున్నాయి, వారికి ప్రాపంచిక భోగభాగ్యాల ఆవశ్యకతలన్నీ ప్రాప్తమై ఉన్నాయి. మరో పక్కన ఇస్లామియా సందేశ అనుయాయులున్నారు. వారిలో చాలామంది ముందే నిరుపేదలు, దరిద్రులు, కొందరు ఉన్నవారు, సంపన్న కుటుంబాలకు చెందినవారు లేదా వ్యాపారంలో మొదటి నుండి బాగా పైకి వచ్చినవారు ఉన్నప్పటికీ వారిని కూడా జాతి వ్యతిరేకత బాగా కృంగదీసింది. ఇటువంటి పరిస్థితుల మధ్య ప్రసంగాన్ని ఈ మాటతో ప్రారంభించటం జరిగింది. నిశ్చయంగా సాఫల్యం పొందారు విశ్వసించిన వారు అని అన్నప్పుడు దానంతట అదే ఒక భావం వెల్లడైంది. మీ లాభ నష్టాల ప్రమాణాలు తప్పైనవి, మీ ఊహలు తప్పైనవి, మీ దృష్టి సుదూరాల వరకు చూడలేదు. మీకు లభించిన ఏ తాత్కాలిక పరిమిత సౌభాగ్యానికి మీరు సాఫల్యం అని అనుకుంటున్నారో అది సఫలత కాదు, నిష్ఫలత. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను నమ్మేవారిని మీరు నిష్ఫలురని, పరాజితులని భావిస్తున్నారే, వారే వాస్తవంగా కృతార్థులు, సఫలీకృతులు, కామితార్థులు. ఈ సత్య సందేశాన్ని అంగీకరించి వారు నష్టపోయే బేరం చేయలేదు. వారు పొందిన విషయం యహలోకంలోనూ పరలోకంలోనూ ఉభయత్ర వారిని శాశ్వత సౌభాగ్యానికి చేర్చగలదు. అన్ని తిరస్కరించి వాస్తవంగా మీరే నష్టపోయే బేరం చేశారు. దాని దుష్ఫలితాలు మీరు ఇక్కడ అనుభవిస్తారు, ప్రపంచాన్ని దాటి తదుపరి జీవితంలోనూ చూడబోతున్నారు. ఇదే ఈ సూరా ప్రధాన విషయం. ప్రసంగం మొత్తం తొలి నుంచి తుది వరకు ఈ అర్థాన్నే మనోగతపరచడానికి ఉద్దేశించబడింది. ఇక్కడ మొదలుకొని 9వ ఆయతు వరకు విశ్వసించే వారి గుణగణాలను వివరించడం జరిగింది. ఒక విధంగా వారు విశ్వసించి వాస్తవమైన సఫలత సాధించారు అనడానికి అవి నిదర్శనాలు. మరో విధంగా చెప్పాలంటే అసలు ఇలాంటి వారు సఫలత పొందకపోవడానికి కారణమేముంది? ఫలానా ఫలానా సద్గుణాలు వారి సొంతమైనప్పుడు. ఇలాంటి గుణగణాలు గలవారు నిష్కలురు, నిష్ఫలురు, పరాజితులు ఎలా కాగలరు? విజయం వారికి ప్రాప్తించకపోతే మరెవరికి ప్రాప్తిస్తుంది? మూలంలోని హుషు అన్న పదానికి ఒకరి ముందు వంగిపోవడం, అణిగిపోవడం, అసక్తతను, ఇనమ్రతను వ్యక్తపరచడం అని అర్థం. ఈ స్థితి మానసికమైనది, శారీరకమైనది కూడా. మానసిక ఇనమ్రత ఏమిటంటే మనిషి ఒకరి భయం వల్ల, మహానీయత, మహత్తు, ప్రాభవ ప్రతాపాల వల్ల భయావహితుడైపోవడం. శారీరక ఇనమ్రత ఏమిటంటే మనిషి ఆయన సమక్షంలోకి వెళ్ళినప్పుడు తల వంచాలి, అవయవాలు వదిలేయిపోవాలి, చూపు క్రిందకి వాలాలి, ధ్వని అణిగిపోవాలి. ఒక బలోపేతమైన తేజస్వి ఆయన అస్తిత్వపు సన్నిధిలోకి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో సహజంగా ఆవహించే భయ విహ్వలతలకు సంబంధించిన నిదర్శనాలన్నీ అతని మీద ఆవహించాలి. నమాజ్లో ఇమ్రత అంటే మనస్సు, శరీరం రెంటికి సంబంధించిన ఈ పరిస్థితే. ఇదే నమాజ్కు అసలు ప్రాణం. హదీసులో ఇలా ఉంది. ఒకసారి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఒక వ్యక్తిని చూశారు. అతను నమాజ్ చేస్తూ గడ్డం వెంట్రుకలతో ఆడుకుంటూ ఉన్నాడు. దానికి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఇతని మనసులో ఇనమ్రత, హుషు ఉన్నట్లయితే ఇతని శరీరం పైన ఇనమ్రత ఆవహించేది. వినమ్రత అన్నది వాస్తవంగా మనసుకు సంబంధించిన విషయమే. పైన పేర్కొన్న హదీసు ద్వారా తెలిసినట్లు మనస్సులోని ఇనమ్రత దానంతట అదే శరీరం పైన ఆవహిస్తుందన్నది వాస్తవమే. అయినా షరియత్లో నమాజ్కు సంబంధించిన కొన్ని మర్యాదలను నియమించడము జరిగింది. అవి ఒకవైపున మానసిక వినమ్రతకు సహాయపడతాయి, మరోవైపున తరిగే పెరిగే ఇనమ్రతా స్థితుల్ని సన్మయన.